తిరుపతిలోని స్థానికులకు ttd ప్రతి నెల tirumala శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని కల్పించడాన్ని స్వాగతిస్తూ జనసేన నాయకులు C M Chandrababu, deputy C M Pawan చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. స్థానికులకు దర్శన భాగ్యం కల్పిస్తామని గతంలో పవన్ ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నందుకు జనసేన నాయకులు హర్షం వ్యక్తం చేశారు. తిరుపతి నగరంలోని నాలుగు కాళ్ల మండపం వద్ద జనసేన నాయకులు C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, T T D board chairman B R Naidu, Tirupati M L A Arani Srinivasulu చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నాలుగు కాళ్ల మండపం వద్దే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు స్థానిక దర్శనంపై హామీ ఇచ్చారని గుర్తు చేశారు. ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చొరవతో సీఎం, డిప్యూటీ సీఎంల సహకారంతో స్థానికులకు శ్రీవారి దర్శన భాగ్యాన్ని ttd బోర్డు పునరుద్ధరించిందని జనసేన తిరుపతి నగర అధ్యక్షులు రాజారెడ్డి తెలిపారు.
tirumala పవిత్రతను దెబ్బతీస్తూ స్థానికులకి దర్శన భాగ్యం కల్పించకపోగా tirumalaలో అనేక దోపిడీలు, బ్లాక్ మార్కెట్ టికెట్లు అమ్ముకోవడం వీటికే పరిమితమైన గత ప్రభుత్వం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారు చొరవతో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఇదే రోడ్లో ఇదే సభలో చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు తిరుపతి ప్రజలకు మాట వేయడం జరిగింది. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే తిరుపతి ప్రజలకు దర్శన భాగ్యం కల్పిస్తామని చెప్పినట్టుగా చెప్పిన మాట నెరవేర్చుకున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఇది. ఈ యొక్క తిరుపతి ప్రజలకి ఎలవేళలా సేవలు చేస్తూ తిరుపతికి ప్రజలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్నటువంటి తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారు అధికారం వచ్చినప్పటి నుంచి కూడా సరే తిరుపతి ప్రజలకి దర్శన భాగ్యం కల్పించాలని చెప్పి అనేక కార్యక్రమాలు చేసి కూడా ఈ యొక్క తిరుపతి ప్రజలకు దర్శన భాగ్యం కల్పించినందుకు ఎన్డీఏ కూటమికి, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారికి, చైర్మన్ బిఆర్ నాయుడు గారికి, తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులకి, వీళ్ళందరికీ కూడా పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తున్నాం. తిరుపతి శాసనసభ్యులకి tirumala బోర్డులో కోఆప్షన్ నెంబర్ కల్పించకపోయినా ఆయన తిరుపతి ప్రజలు అరవై రెండు వేల చిలుకు ఓట్లేసి గెలిపించినందుకు వాళ్ళ రుణం నేను ఏదో ఒక విధంగా తీర్చుకోవాలి, తిరుపతికి తిరుపతి ప్రజలకి స్థానికులకి నెలలో ఒక రోజు దర్శన భాగ్యం కల్పించాలని చెప్పి ఈరోజు ఎన్డీఏ కూటమి నాయకులతో మాట్లాడి ఈ యొక్క దర్శన భాగ్యం కల్పించినందుకు శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులకు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.